Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. ప్రార్థన చేయునప్పుడు వేటినైతే మనము అడుగుచున్నామో వాటిని పొంది ఉన్నామని మనము నమ్మాలి, విశ్వసించాలి. మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేసిన ఎడల, ప్రార్థన చేసిన ఎడల మనము వేటినైతే అడుగుతామో అవి పొందుకుంటాము. కాబట్టి నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహింపబడుచున్నవి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు ఎవరి మీదైనా విరోధమైనను, జగడమైనను, క్రోధమైనను ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించండి. ఎందుకంటే పగ తీర్చుకొనుట నా పని అని ప్రభు అన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని, శత్రువులను సహితము ప్రేమించాలని ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పి ఉన్నారు. కనుక మనకు విరోధముగా లేచిన వారి కోసరము మనము ప్రార్థన చేయునప్పుడెల్లా వారిని క్షమించాలి. వారి రక్షణ కోసరము మనము ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు వారు చూడండి, యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు శిష్యుడయుండి ఆయనను వెండి నాణ్యముల కోసరము పట్టిస్తా పట్టించినను పట్టిస్తాడని తెలిసినను యేసుక్రీస్తు వారు ఆ యూదా ఇస్కరియోతును క్షమించి ఉన్నాడు. ఆ విధముగా మనకు విరోధమైన వారినందరినీ కూడా మనము క్షమించాలి. ఎప్పుడైతే మనపై లేచిన వారి కోసరము, మన శత్రువుల కోసరము ప్రార్థన చేసి ఉన్నామో, పరలోకమందున్న మన తండ్రి మన పాపములు క్షమించే వానిగా ఉన్నాడు. కాబట్టి మనకు క్షమాగుణము కలిగి ఉండాలి. యేసు క్రీస్తును పోలిన వారమై ఉండాలి. ఎందుకంటే మనము పరలోక రాజ్యము కోసరము, యేసు క్రీస్తు వారి కోసరము ఎదురు చూస్తూ ఉన్నాము కనుక, ఆయన బిడ్డలము కనుక తండ్రికి ఉన్నటువంటి ప్రతి పరిశుద్ధమైనటువంటి అలవాటును మనము అలవర్చుకోవాలి.
దేవునిని దుఃఖపరచక ఆయన సంతోషించే క్రియలు, ఆయన సంతోషించే ప్రార్థన, ఆయనను సంతోషించే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అనే ఆజ్ఞను మనము పాటించాలి. మనం ఎప్పుడైతే ఇతరుల పాపములు క్షమించామో మన పాపములు దేవుడు క్షమించేవానిగా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవడైనను ఈ కొండని చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పిన విశ్వాసమును బట్టి నీవు సందేహింపక నిజముగా నేను చేసినటువంటి ఈ ప్రార్థన, నేను చెప్పినటువంటి మాట నెరవేరునని నీవు నిశ్చయముగా నమ్మిన యెడల నీవు చెప్పినట్టు సమస్తము నిశ్చయముగా జరుగుతుంది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రార్థన చేయుచున్నప్పుడు ఎందుకు సందేహిస్తున్నాము? ఎందుకు సైతాను ఆలోచనలు మనకు వస్తున్నవి? ఇది జరుగుతుందా లేదా అనే ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టి ప్రార్థన చేయనప్పుడు మనము దేనినైతే అడిగి ఉన్నామో అవి పొందుకు పొందుకొని ఉన్నామని మనము నమ్మినడల అప్పుడు మనకు సమస్తము కూడా అనుగ్రహించబడతాయి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God, Mark chapter eleven. All things whatsoever ye pray for and ask, believe that ye receive it, and it shall come to me pass for you. And when ye stand praying, forgive if ye have any things against any one, that your Father also who is in the heavens may forgive you your offenses. But if ye do not forgive, neither will your Father who is in the heavens forgive your offenses. Praise the Lord.
Verily I say to you that whosoever shall say to this mountain, Be thou taken away and cast into the sea, and shall not doubt in his heart, but believed, believe that we what he say takes place, whatever he shall say shall come to me pass for him. For this reason I say to you, all things whatsoever pray for and ask, believe that ye receive it, and it shall come to pass for you. Praise the Lord. Amen.